rythu bharosa దిగాలు, rythu bharosa దిగాలైతే వచ్చింది. మూడు ఎకరాల వరకు కూడా ఇచ్చామంటున్న వ్యవసాయ శాఖ. క్షేత్రస్థాయిలో భిన్నమైన పరిస్థితులు, కొందరికి ఇంకా అందని నిధులు, ప్రభుత్వ ప్రకటనలతో అన్నదాతల్లో అయోమయం. అయితే రైతు భరోసాపై రైతులు నైరాశ్యం చెందుతున్నారు. ఆలస్యం అంటే ఆలస్యంగానైనా కూడా పంట పెట్టుబడి సాయం వస్తుందని ఆశిస్తున్న రైతులకు నిరాశ మిగులుతుంది. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న rythu bharosa నిధులు బ్యాంకుల ఖాతాలోకి చేరే విషయంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. జనవరి ఇరవై ఆరున rythu bharosa పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రారంభించింది. ఎకరాకు ఆరు వేలు చొప్పున రెండు విడతల్లో ఏడాదికి పన్నెండు వేలు రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని ప్రకటించింది. అయితే ఈ పథకం అమలు గందరగోళంగా మారింది. కొత్తగా వ్యవసాయ భూమి కొన్న వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్న వారికి ఇంకా rythu bharosa జమ కాలేదు. పాత రైతులకు కూడా పూర్తి స్థాయిలో నగదు జమ కాలేదు. మొదటి విడతగా రెండు ఎకరాల లోపు, రెండో విడతగా రెండు ఎకరాల లోపు కూడా జిల్లాల వారిగా ఉన్నవారి బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ మేరకు రైతులకు భరోసా అందలేదు. కొన్ని చోట్ల ఎకరం భూమి ఉన్న రైతులు కూడా నగదు జమ కాలేదు. రెండు మూడు ఎకరాలకు ఉన్న రైతుల ఖాతాలో అరకొరగానే జమ అయ్యాయి. అయితే ముఖ్యంగా ఈ గందరగోళ పరిస్థితులపై రైతుల ప్రశ్నలకు బ్యాంకులతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు కూడా సమాధానం చెప్పలేకపోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో సో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా సరే వెంటనే అందరికి కూడా విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. అయితే మ్యాక్సిమం సోమవారం నుంచి వేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.